వాలు గాలి వీచింది, జాతి నిద్ర లేచింది, బొబ్బిలి కోట గర్జించింది, ఝాన్సీ రాణి కత్తి ఝులిపించింది. నేతాజీ సాహసానికి, బాపూజీ సత్యాగ్రహానికి తెల్ల దొరతనం తోక ముడిచింది. స్వాతంత్ర్యం వచ్చింది, స్వరాజ్యాన్ని తెచ్చింది, బానిసత్వం పోయింది, భరతమాత మురిసింది. ఈ స్వాతంత్ర్యం రావడానికి, భారత జాతి స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవడానికి, బ్రిటిషు కబంధ హస్తాల నుండి విముక్తి పొందడానికి వేలాది మంది, లక్షలాది మంది భారతీయులు తన మన ధన జీవన సర్వస్వాన్ని త్యాగం చేస్తే మనం ఈ స్వాతంత్ర్యాన్ని అనుభవిస్తూ ఉన్నాం. వాళ్ళ త్యాగాల ఫలితమే నేటి మన స్వాతంత్ర్యం. వారిని స్మరించుకుంటూ, వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారికి నివాళులు అర్పించడం మన కనీస కర్తవ్యం. భారత స్వాతంత్ర్య పోరాటం, ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం, దానికి కారణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 20వ శతాబ్దం ప్రారంభంలో ఈ తిరుగుబాటును వినాయక్ దామోదర్ సావర్కర్ జాతి స్వాతంత్ర్యం కోసం చేసిన ప్రణాళికాబద్ధ యుద్ధం అని పేర్కొన్నాడు. డాక్టర్ ఎస్ఎన్ సేన్ తన గ్రంథం 1857లో వినాయక దామోదర్ సావర్కర్ అభిప్రాయాన్ని పాక్షికంగా అంగీకరించాడు. 1857 తిరుగుబాటు మత పోరాటం అనే వాదనను డాక్టర్ ఆర్డి మజుందార్ అంగీకరించలేదు. తిరుగుబాటుకు కారణాలు. 1857 తిరుగుబాటు వలన పాలనలో అవలంబించిన పద్ధతుల నుంచే ఉద్భవించింది. బ్రిటిష్ సామ్రాజ్య విస్తరణ విధానాలు, ఆర్థిక దోపిడీ, పరిపాలనా సంస్కరణలు అన్నీ కలిసి భారతదేశంలోని సంస్థానాలు, సిపాయిలు, జమీందారులు, కర్షకులు, వ్యాపారస్తులు, కళాకారులు, చేతివృత్తుల వారు, పండితులు, మిగతా వర్గాల వారికి ఇబ్బందులు కలిగించాయి. డల్హౌసీ రాజ్య సంస్కరణ సిద్ధాంతం, డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ మొఘలులను వారి వారసత్వ స్థలం నుంచి కుత్బ్కు తరలిపోమని చెప్పడం ప్రజాగ్రహానికి కారణమయ్యాయి. అయితే తిరుగుబాటుకు ముఖ్య కారణం P53 Lee Enfield rifle 557 calibre రైఫిళ్లలో ఆవు, పంది కొవ్వు పూసిన తూటాలను వాడటం, సిపాయిలు ఈ తూటాలను నోటితో ఒలిచి రైఫిళ్లలో నింపాల్సి రావడంతో హిందూ ముస్లిం సిపాయిలు వాటిని వాడటానికి నిరాకరించారు. అయితే బ్రిటిష్ వారు ఆ తూటాలను మార్చామని, కొవ్వులను తేనె పట్టు నుండి లేదా నూనె గింజల నుండి సొంతంగా తయారు చేసుకోవడాన్ని ప్రోత్సహించామని చెప్పినప్పటికీ అవి సిపాయిలకు నమ్మకాన్ని కలిగించలేకపోయాయి. ఇక రాజకీయ కారణాలు. 1757 ప్లాసీ యుద్ధంలో భారతదేశంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనకు పునాదులు పడ్డాయి. ఆ తర్వాత 1764 బక్సార్ యుద్ధం, దాని ఫలితంగా కుదిరిన 1765 అలహాబాద్ సంధి బ్రిటిషర్లకు భారతదేశంలో దివానీ పన్నులు వసూలు చేసే హక్కు కల్పించింది. ఇదే సమయంలో రాబర్ట్ క్లైవ్ ద్వంద్వ పరిపాలన ప్రవేశపెట్టారు. దీనివల్ల భారతీయ రాజులు, ప్రజలు అనేక కష్టాలు ఎదుర్కొన్నారు. ఆ తర్వాత 1798లో గవర్నర్ జనరల్గా భారతదేశానికి వచ్చిన లార్డ్ వెల్లెస్లీ సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టారు. ఈ పద్ధతిలో వెల్లెస్లీ అనేక దురాక్రమణలకు పాల్పడ్డాడు. హైదరాబాద్, మైసూర్ లాంటి అనేక స్వదేశీ సంస్థానాలు బ్రిటిష్ పాలన కింద తొత్తులయ్యాయి. 1848లో లార్డ్ డల్హౌసీ ప్రవేశపెట్టిన రాజ్య సంస్కరణ సిద్ధాంతం తీవ్ర స్థాయిలో అసంతృప్తి జ్వాలలు రేకెత్తించింది. రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రయోగించి Dalhousie Satara 1849, Sambalpur 1849, Bagal 1850, Udaipur 1852, Jhansi 1853, Nagpur 1854లను ఆక్రమించారు. 1856లో పరిపాలనా వైఫల్యం అనే నెపంతో అయోధ్యను ఆక్రమించి బ్రిటిషర్ల దృష్టిలో డల్హౌసీ మంచి పేరు సంపాదించాడు. ఈ లోపభూయిష్ట విధానాలు భారతీయుల్లో అసంతృప్తి, వ్యతిరేకతను తెచ్చిపెట్టాయి.
పేష్వా రెండో బాజీరావు దత్తపుత్రుడు నానాసాహెబ్ను అవమానించడం, ఝాన్సీలో లక్ష్మీబాయిని అణగదొక్కడం లాంటి వారి పద్ధతులు రెచ్చగొట్టాయి. రిచర్డ్ టెంపుల్ మాటల్లో రాబర్ట్ క్లైవ్ భారతదేశంలో బ్రిటిష్ అధికారాన్ని తయారు చేస్తే దాన్ని వెలెస్లీ ఒక గొప్ప శక్తిగా తయారు చేశారు. కానీ డల్హౌసీ బ్రిటిష్ను భారతదేశంలో ఏకైక శక్తిగా నిలిపాడు అంటారు. ఆర్థిక కారణాలు. బ్రిటిషర్ల మార్కెటిజం, ఆర్థిక సామ్రాజ్యవాదం కూడా 1857 తిరుగుబాటుకు కారణమయ్యాయి. వలస పాలనతో భారతీయ చేతి వృత్తులు, కళాకారులు, కర్షకుల ఆర్థిక జీవనంపై ప్రభావం చూపించింది. బ్రిటిష్ విధానాల వల్ల భారతీయ కుటీర పరిశ్రమలు, వ్యవసాయం తీవ్ర స్థాయిలో దెబ్బతిన్నాయి. బ్రిటిష్ పాలనలో వివిధ గవర్నర్ జనరళ్లు ప్రవేశపెట్టిన జమీందారీ, మహల్వారీ, రైత్వారీ పద్ధతులలో రైతులు తీవ్ర కష్టాలకు లోనయ్యారు. 1813 చార్టర్ చట్టంతో బ్రిటన్ నుంచి ఉత్పత్తులు భారత విపణిని ముంచెత్తాయి. భారతదేశం నుంచి ముడి సరుకులు లండన్కు ఎగుమతి అయ్యేవి. ఉత్పత్తులను ఎగుమతి చేసే భారత్ ముడి సరుకు ఎగుమతి చేసే దేశంగా మారింది. చిన్న పరిశ్రమల యజమానులు వ్యవసాయ కూలీలుగా మారారు. భారత గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ కాలంలో నిర్వహించిన సర్వే చేతి వృత్తుల దీనస్థితి గురించి తెలిపింది. అప్పుడు బెంటింక్ భారత భూభాగాలు చేతి వృత్తుల వారి ఎముకలతో శ్వేతవర్ణమయ్యాయి అని అన్నాడు. ఈ విధంగా అనేక వర్గాల వారి ఆర్థిక స్థితిగతులను బ్రిటిష్ విధానాలు దెబ్బతీశాయి. రాజులు, రాకుమారులు, ఇతర మంత్రులు, అధికారులు వారికి రావాల్సిన పెన్షన్ను నష్టపోయారు. సమాజంలో తమ స్థాయిని కోల్పోయారు. ఆ కాలంలో ఏర్పడిన ప్రకృతి వైపరీత్యాలు కూడా భారతీయులను ఆర్థికంగా అధోగతిలోకి నెట్టాయి. భూస్వామ్య వ్యవస్థ నశించింది. ఇబ్బందులు పడిన వర్గాలన్నీ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా తిరుగుబాటు చేస్తున్న సిపాయిలకు మద్దతు పలికాయి. సామాజిక, మత కారణాలు. ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారుల విధానాలు సంప్రదాయ భారతీయ సమాజంపై తీవ్ర ప్రభావం చూపాయి. 1813 చార్టర్ చట్టం భారతదేశంలో క్రైస్తవ మిషనరీలకు అనుమతి, మత మార్పిడులకు ఆహ్వానము పలికింది. ఈ చట్టం భారతీయుల మత జీవనంపై తీవ్ర స్థాయిలో ప్రభావం చూపింది.
బలవంత మత మార్పిడులను బహిరంగంగా ప్రోత్సహించారు. ఇంగ్లీషు విద్యా విధానం ప్రవేశపెట్టారు. కొత్తగా ప్రారంభమైన విద్యాలయాల్లో క్రైస్తవ మత బోధన తప్పనిసరైంది. ప్రాచీన విద్యాలయాలు తమ స్థానాన్ని కోల్పోయాయి. 1833 నుంచి హిందూ ముస్లింలను బహిరంగంగా క్రైస్తవ మతంలోకి చేర్చుకోవడంతో భారతీయ సాంప్రదాయాలు దెబ్బతిన్నాయి. భారత సమాజంలో అంతర్లీనమైన ఆచార వ్యవహారాలను బ్రిటిషర్లు రద్దు లేదా మార్పు చేశారు. 1829లో సతీ నిషేధ చట్టం, 1846లో స్త్రీ శిశుహత్య నిషేధ చట్టం, 1856లో వచ్చిన వితంతు పునర్వివాహ చట్టం ఇలాంటి చట్టాలు భారతీయుల హృదయాల్లో అభద్రతాభావాన్ని రేకెత్తించాయి. వివిధ రూపాల్లో బాధపడ్డ వర్గాలన్నీ తిరుగుబాటును ప్రోత్సహించాయి. సైనిక కారణాలు. 1853లో కార్ల్ మార్క్స్ బ్రిటిషర్లు భారతీయ సైనిక సహాయంతో రాజ్యాన్ని స్థాపించి భారతదేశ సొమ్ముతోనే పాలన కొనసాగించారు అని పేర్కొన్నారు. 1856 నాటికి బ్రిటిష్ సైన్యంలో 2,32,234 2,32,234 మంది భారతీయ సిపాయిలు ఉన్నారు. కంపెనీ చట్టాలతో వీరు అవమానానికి గురయ్యారు. బ్రిటిష్ సైనికులతో సమాన వేతనాలు వీరికి అందలేదు. 1854, 1856 మధ్య జరిగిన యుద్ధానికి భారతీయ సైనికులు సముద్రాన్ని దాటాల్సి వచ్చింది. సముద్రం దాటడాన్ని అప్పటి భారతీయ సమాజం అంగీకరించేది కాదు. దీన్ని బ్రిటిష్ సైన్యంలోని బ్రాహ్మణ సైనికులు వ్యతిరేకించారు. లార్డ్ కానింగ్ 1856లో ప్రవేశపెట్టిన సాధారణ సేవా నియుక్త చట్టం భారతీయ సైనికుల్లో అసంతృప్తి కలిగించింది. ముస్లింలు, సిక్కులు, ఇతర భారతీయ సైనికులు కూడా బ్రిటిషర్ల వలె ఉండాలనే చట్టం అమలు చేశారు. డల్హౌసీ తర్వాత భారతదేశానికి గవర్నర్ జనరల్గా వచ్చిన లార్డ్ కానింగ్ కాలంలో సైన్యంలో ఎన్ఫీల్డ్ తుపాకులు ప్రవేశపెట్టారు. వీటికి ఉపయోగించే మందుగుండ్లపై ఆవు కొవ్వు లేదా పంది కొవ్వు పూసినట్లు సమాచారం వ్యాప్తి చెందింది. సైనికులు పంటితో బుల్లెట్లకు పూసిన కొవ్వును తొలగించి వాటిని తుపాకీలో దించి కాల్చాలి. సైన్యంలో ఎక్కువ మంది హిందువులు, ముస్లింలే కాబట్టి ఇది వారి మతాచారాల మీద తీవ్ర ప్రభావం చూపింది. ఈ కారణాల వల్ల భారత స్వాతంత్ర ప్రథమ సంగ్రామం మొదలు కావడానికి ఇవన్నీ కారణాలుగా మనకు కనిపిస్తాయి మిత్రులారా.